ఇక్కడ ఈ కార్యక్రమము జరపడం తర్వాత ఎంతో మంది భక్తులు రోజు రోజుకి దినాభివృద్ధితోటి భక్తులు ఎంతో సంకల్పన చేసుకుంటూ వివాహ కార్యక్రమాలు మగపిల్లలకి శుక్రవారం, ఆడపిల్లలకి మంగళవారం రోజు ఈ కార్యక్రమం సంకల్పించిన తర్వాత ఇక్కడ నాకు తెలిసినంత వరకు చాలామందికి వివాహాలైనవి. వివాహాలైన వాళ్ళు కూడా చెప్పకుండా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. చెప్పిన వాళ్ళు కూడా వాళ్ళ శుభలేఖలతోటి అమ్మవారికి దగ్గరకు వచ్చి వాళ్ళ కార్యక్రమాలు చెప్పుకుంటూ ఎన్నో జరుగుతున్నాయి. ప్రథమంగా నేను తెలియపరిచేది ఏమిటంటే, మీరు వచ్చిన భక్తులు ఫలానా అమ్మవారి దగ్గరికి వెళితే వివాహ కార్యక్రమాలు జరుగుతున్నాయని ఒకరికొకరు చెప్పుకుంటూ ఆ స్పందనగా జరిగితే ఇంకా ఎంతో మంది మన ద్వారా సహాయపడతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓం హిరణ్యపాత్రం మదావో నందదాతే మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి.
ఇక్కడ అమ్మాయి కూడా వివాహం జరిగింది. ఈ మధ్యలో ఈ రోజు కూడా మా ఊరి చీరాల నుంచి వచ్చిన వారికి కూడా ఇక వివాహ కార్యక్రమం కుదిరిందని ఆమె ఇక్కడ వాళ్ళని వచ్చి వివాహం చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.
ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి.
ఈ బగలాముఖి అమ్మవారు 8వ దశాబ్దంలో రాహుకేతువులో కానీ కుజ మహాదశలో కానీ ఎంతో మంది బయటికి వెళ్ళి ఒక కుజ పూజ చేయాలంటే 50,000 లక్షల రూపాయలు అడుగుతూ ఉంటారు.
నీరాజనానంతరం కృత్వా ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. శ్రీ మాతా శ్రీ మహారాజ్
ఇక్కడికి వచ్చి ఒక వారానికి 516 రూపాయలు చెల్లించి ఈ ఒక కార్యక్రమంలో పాల్గొని ఎంతో తక్కువతో అమ్మవారి దయతోటి మనమందరము వివాహ కార్యక్రమాలు జరుపుకుంటూ కానీ ఒక కోర్టు వ్యవహారాలు కానీ విజయం పరంపరం ముందుకెళ్ళాలంటే ఈ అమ్మవారు ఆంధ్రప్రదేశ్ కాదండి, మన ప్రపంచవ్యాప్తంలో కూడా నేను అనేక 10 దేవస్థానాలు చూశాను, బగలాముఖి అమ్మవారి దేవస్థానాలు.
కుమార ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. సమర్పయామి. ఓం యజ్ఞేన యజ్ఞమే దేవాః యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః.
అందులో కూడా చాలా ప్రథమ దేవస్థానం అని మనం గొప్పగా చెప్పుకోవడానికి నేను పదే పదే చెప్తున్నాను అన్నమాట. ఇక్కడ జరిగే ఒక కార్యక్రమము ఒక డిసిప్లైన్ కానీ పద్ధతి కానీ చాలా చక్కగా సంస్కార ఆచారాల్లో సనాతన ఆచారం ప్రకారం చాలా చక్కని పద్ధతుల్లో మన ఈవో గారు వీటన్నిటినీ వేద పండితులతోటి వేద గానాలతోటి ఇక ఇక్కడ కానీ ఒక నాట్యం చేసేవాళ్ళు ఎవరన్నా కానీ ఉంటే ఈరోజు ఎంతో మోక్షం మనందరికి వచ్చేది. అమ్మవారికి నాట్యం అంటే చాలా ఇష్టము. ఆ నాట్యగానము వచ్చే వారము ఎవరినైనా తీసుకొచ్చి ఈసారి హోమానికి నేను చేపిస్తానని కూడా నేను మనవి చేస్తున్నాను. అది ఆ అమ్మవారు నాట్యములో చాలా గొప్ప ఇదన్నమాట. ఒక మనము బగలాముఖి అమ్మవారిని దర్శనం చేసుకోవడం అనేది చాలా గొప్పగా భావించుకోవాలి. వచ్చేవారు ఎంతో సుఖ సంతోషాలతోటి, ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యములతోటి, నిండు నీరేళ్లు ఆవిస్తోటి చాలా కలకలలాడుతూ జీవితాలు గడుపుతారని పదే పదే మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మన యువ గారికి మనస్ఫూర్తిగా నమస్కారం తెలుపుతున్నాను.
ఓం సత్యం.